హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ బఠానీ చాట్. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఈ బఠానీ చాట్ చేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో కదా. ఈ బఠానీ చాట్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇక్కడ నేను చూపించినట్లుగా బఠానీ చాట్ ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు బయట తిన్న ఫీలింగ్ వచ్చేస్తుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వేడి వేడిగా ఎంతో రుచిగా బఠానీ చాట్ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దామా. ఈ బఠానీ చాట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను అరకప్పు బఠానీని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసి మునిగేటట్లుగా వాటర్ పోసి ఒక నాలుగు గంటలు నాననివ్వండి. ఇప్పుడు నానబెట్టుకున్న బఠానీల్ని శుభ్రంగా వాష్ చేసి వీటిని కుక్కర్లో వేసుకోండి. ఇక్కడ నేను అరకప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఒక కప్పు తీసుకుంటే రెండు కప్పులు వాటర్ని పోసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ బఠానీ చాట్కి రెండు ఆలూని తీసుకుంటున్నాను. వీటిని పీల్ తీసేసి కుక్కర్లో వేసుకొని ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అవి ఉడికేలోపు ఒక బౌల్ని తీసుకొని అందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని నీళ్లు పోసుకొని చింతపండుని కనీసం ఒక అరగంట నాననివ్వండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసేసి మూత తెరిచి బఠానీ ఎలా ఉడికిందో చూసుకోండి. బఠానీ ఇలా మెత్తగా ఉడికితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లు. బఠానీతో పాటు ఆలూని కూడా ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఆలూని సపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న బఠానీల్లో సగం బఠానీల్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ నానబెట్టుకున్న చింతపండు నుండి చింతగుజ్జును తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే మూడు పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టొమాటోలు వేసుకొని టమాటోలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటోలు ఇలా మగ్గగానే ఇందులో ఇక స్పైసెస్ని యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, ఎందుకంటే ఇంతకుముందు మనం బఠానీల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి. Half spoon garam masala, half spoon పసుపు, హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోండి. అవి కొద్దిగా మగ్గేలోపు ఇంతకుముందు మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని బాగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు స్మాష్ చేసుకున్న ఆలూని ఉడికించి పెట్టుకున్న మిగతా సగం బఠానీల్ని వాటర్తో సహా అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. అందులోనే మనం ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీలను కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న జీరా పౌడర్, ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని రెండు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇక బఠానీ చాట్ రెడీ అయినట్లే. బఠానీ చాట్లో కొంచెం వాటర్ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే అది చల్లారే కొద్దీ దగ్గర పడిపోతుంది కాబట్టి. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇందులో మూడు నాలుగు స్పూన్ల బెల్లం పొడిని కూడా వేసుకోవచ్చు. అంతే, వేడి వేడి బఠానీ చాట్ రెడీ. దీన్నిక సర్వ్ చేసుకోండి. బఠానీ చాట్ ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన ఆనియన్ ముక్కలు, టొమాటో ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, మీ దగ్గర సేవ్ అవైలబుల్లో ఉంటే సేవ్నైనా వేసుకోవచ్చు, లేకపోతే బూందీ అయినా వేసుకోవచ్చు. ఇంకా మనం ఇంట్లో చేసుకునే వడియాలు ఉంటాయి కదా, అవైనా నలుపుకొని వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే బఠానీ చాట్ కలర్ఫుల్గా ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన ఈ వేడి వేడి బఠానీ చాట్ మీకు నచ్చింది కదా? ఈ బఠానీ చాట్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.